Welcome to Kartheek parichayalu. ఒక చిన్న కథ చెప్తాను, చాలా మంచి కథ, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి. ఒక రిచెస్ట్ కాలనీ ఉంటుంది. ఆ రిచెస్ట్ కాలనీలో ప్రతి బుధవారము కొందరు అన్నదానము, కొందరు బట్టలు దానము, కొందరు బ్లాంకెట్స్ మనం కప్పుకునే దుప్పట్లు కానీ దానం చేస్తున్నారన్నమాట. అయితే ఒక పర్సను, ఒక ఓల్డ్ ఏజ్ పర్సను చాలా అనారోగ్య పాలై ఉంటాడు. అది నడవలేని పరిస్థితిలో నడుచుకుంటూ మెల్లిగా వస్తుంటాడు. అది చూసి ఒకతను అతనికి ప్లేట్లో రైస్ తీసుకొచ్చి ఇస్తాడనమాట. తీసుకొచ్చి ఇస్తే అతను కూర్చొని తిని అలా లేచి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తాడు. అతనికి ముందు బ్లాంకెట్లు ఇస్తున్నారు, ఆ పక్కన ముందు బట్టలు ఇస్తున్నారని అతనికి తెలియదు. అలాగే ఉంటాడు. ఉంటే మెల్లిగా నడుచుకుంటూ వెళ్తుంటే అతన్ని ఒక కారులో తన ఇంటికి టర్న్ అవుతూ ఒక పర్సన్ చూసి, ఒక ధనవంతుడు అతని దగ్గరికి వచ్చి, నీకు బ్లాంకెట్ ఇస్తాను, ఇంట్లో చాలా ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్తాడనమాట. అతను లోపలికి వెళ్ళి పిల్లల హడావిడిలో, చుట్టాల హడావిడిలో పడి రాత్రి తిని పడుకునే టైంకి అతనికి బ్లాంకెట్ ఇస్తానన్న సంగతి గుర్తుకొస్తుంది. దనదన బ్లాంకెట్ తీసుకొని కిందికి పరిగెత్తుకుంటూ గేట్ దగ్గరికి వచ్చేసరికి ఆ గేట్లో వాచ్మెన్ ఉంటాడు కదా, అతను అడుగుతాడు, ఇక్కడ ఓ పర్సన్ ఉండాలి, ఎక్కడ వెళ్ళాడని. సార్, అతను ఒక 1 అవర్ బ్యాకే చనిపోయాడు, చనిపోతే తీసుకెళ్లారు సార్ అని చెప్తాడు. సో మనకు దీనిలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకరికి మాట ఇస్తే కంపల్సరీ ఆ మాట మీద నిలబడాలి, లేకపోతే ఒక మనిషికి మాట ఇవ్వకూడదు. అలాగే ఒక పర్సన్ మనకు మాట ఇచ్చాడు కదా, అతను చూసుకుంటాడులే అనే ధీమతోటి మన ప్రయత్నాన్ని ఎప్పుడూ మానకూడదు. అదే పర్సను కొంచెం ప్రయత్నించి కొంచెం కష్టమైన ఇంకాస్త ముందుకు వెళ్ళి ఉంటే అతనికి బ్లాంకెట్ దొరికేది, హాయిగా ఆ చలికి అతను రక్షింపబడేవాడు, అతని ఆరోగ్యము కుదుటపడేది, అతను చనిపోయేవాడు కూడా కాదు. కాబట్టి ఒకరు మాటిస్తే ఆ మాటపైనే మనం అతన్ని నమ్ముకొని ఉండకూడదు, మన ప్రయత్నం చేయాలి. అలాగే ఒకరికి మాటిస్తే ఆ మాట మీద మనం కట్టుబడి ఉండాలి. ఇదే ఈ చిన్న కథ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.